ఒకరి ఎలక్షన్ కాదు, ఒక పార్టీ ఎలక్షన్ కాదు, ఎవరిది వాళ్ళే మనం అనుకోవాలి, మనమే క్యాండిడేట్ అనుకోవాలి, మనమే జిద్దు మీద కొట్లాడాలి. కొట్లాడు కూడా ఎవరి మీద కొట్లాడుతున్నాం మనం? అవతల ఎవరైనా మంచోళ్ళు ఉన్నారా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం అలా ఎవడు నిలిచి ఇప్పుడు షే సోహెల్ భాయ్ చెప్పిండు ఐదారు పేర్లు, ఈయననట గాయననట. ఏం చేస్తారు వాళ్ళు? లెక్క లెక్క పైసలు పైసలు దంచుతుర్రు. హైడ్రా పేరు చెప్పి భయపెట్టుకుంటే బిల్డర్ల దగ్గర పైసలు గుంజుడే గుంజుడు. ఏ బిల్డర్ ఏడ దొరుకుతాడా, ఏ నీ ఇల్లు గుల కొడతాం, నీ బిల్డింగ్ గుల కొడతాం అని బెదిరించుడు, పైసలు గుంజుడు, అడ్డమైన పైసలు సంపాదించుడు. వాళ్ళు ఏమనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు? ఏ పైసలు వారేద్దాం, అంత జూబ్లీహిల్స్ అంటే పేరుకు జూబ్లీహిల్స్ కానీ అంత గరీబోళ్ళే ఉన్నారు, ఓటుకు ఐదు వేలు వంచుదాం, ఏముంది ఓటుకు ఐదు వేలు వంచితే గెలవమా అని టెంపర్ వాళ్ళకు. పనులు మంచి పనులు చేసింది అయితే ఏం లేదు, చెడగొట్టే పనులు గలీజ్ పనులు తప్ప ఒక్క మంచి పని జరిగిందా ఇరవై రెండు నెలల్లో? ఒక్కటంటే ఒక్కటి. ఆడపిల్లలకు చెప్పారు, మీకు మాట ఇచ్చారు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు, పడ్డాయా వాళ్ళకన్నా? ఇక మళ్ళా ముఖ్యమంత్రి గారు కొత్త సౌండ్ పెట్టిండు ఈ మధ్యన. కేసీఆర్ ఉన్నప్పుడేమో మంచిగా పెన్షన్లు, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి టింగు టింగు అని పడుతుండే అకౌంట్లో. ఇక ముఖ్యమంత్రి గారు టింగు టింగు అంటే కేసీఆర్ గుర్తొస్తుండని చెప్పి టకీ టకీ అంటాడు, టకీ టకీ అట పడుతున్నాయి టకీ టకీ మన పైసలు అందరికీ. వచ్చినాక ఇరవై ఒక్క నెలలు, ఇరవై ఒక్క నెలలు అయ్యి ఇరవై రెండు నెలలు పడ్డది. ఇప్పుడు రైతు బంధు ఎగ్గొట్టిండు రెండు సార్లు, ముసలోళ్ళకి పెన్షన్లు ఇస్తా అన్నాడు. కేసీఆర్ రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ ఇంట్లో ముసలోనికి ఇస్తుండు లేదా ముసలమ్మకి ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. కోడల సంగతికి అలాగే చెప్పిండు మళ్ళా. అయితే నేను మొన్న సూర్యాపేటకు పోయినా, నల్గొండ, పూర్వ నల్గొండ జిల్లా, ఇప్పుడు సూర్యాపేట జిల్లా. మా జగదీష్ రెడ్డి అన్న ఒక మీటింగ్ పెడితే అడిగి పోయింటి. మధ్యలో వాళ్ళ ఇంట్లో కొద్దిసేపు ఛాయ్ తాగుతుందుకంటే ఒక లీడర్ ఇంటికి పోయినా. పోయే వరకు ఆ లీడర్ ఇంట్లో వాళ్ళ పెద్ద మనిషి వాళ్ళ అమ్మ ఉన్నది. అన్న మా అమ్మ ఉన్నదని చెప్పి ఆయన తీసుకుపోయి లీడర్ సాబు పరిచయం చేసిండు. నమస్తే అమ్మ, బాగున్నారా అన్న. ఏ ఏం బాగున్నాం కొడుక, మొన్న నేను నా కొడుకు పెళ్ళయింది, ఆ కోడలేమో తెత్తదనుకున్నా, ఏం తెలియదు, నారాజు నారాజు మాట్లాడబట్టే ఏం తెత్తదనుకున్నావు అని నేనన్నా. ఆ పెళ్ళి అయ్యి ఇక వచ్చింది కదా, ఈ పెన్షను అదే ఇస్తా అన్నాడు కదా రెండు వేల ఐదు వందలు వస్తుందేమో అనుకున్నా, ఏం వత్తలేదు, కోడలు వచ్చినాక అంత బేకారు ఉన్నదని ఆమె అన్నది. అగో ఇది ఎక్కడ కథ అని నేనని ఆ కోడలు ఉండే పక్కకు ఆమెను పిలిచిన, ఏం సంగతి అమ్మా అంటే, మా అత్త కూడా నాలుగు వేల పెన్షన్ వస్తుంది అనుకున్నా నేను కూడా, వచ్చినాయా? రేవంత్ రెడ్డి అనేటువంటి ఏం చేసిందంటే అత్త కోడల పంచాయతీ కూడా పెట్టిండు కొత్తగా. గిద్ద గలీజున్నది పరిస్థితి అలా రాష్ట్రంలో అత్త కోడల కొత్త పంచాయతీ. మనం ఎన్నో డబ్బా కొట్టుకోలే, రెండు వందల పెన్షన్ మనం కాంగ్రెస్ రెండు వందల పెన్షన్ ఇస్తే మనం రెండు వేలు చేసినాం, పది రెట్లు పెంచినాం. కానీ ఎన్నడూ వీళ్ళ లెక్క డబ్బా కొట్టుకోలే. వీళ్ళంతా అది కూడా వత్తలేదు చక్కగా. ముసలోళ్ళే కూడా రెండు నెలలు పెన్షన్ లెక్క కొట్టిండు. గాల దగ్గర తీసుకుంటారా అమ్మ ఎవడన్నా, నాకు అర్థం కాదు. ముసలోళ్ళ పెన్షన్లు గుంజుకునుడు, రైతుల రైతు బంద్ ఎగ్గొట్టుడు, ఆడోళ్ళను గోసబెట్టుడు, ఇండ్లు గులగొట్టుడు. ఇందిరమ్మ రాజ్యం అన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు గులగొట్టుడా?
బస్తీల మీద పడి భయపెట్టుడా? సర్దార్ పిల్లగాన్ని మన పార్టీలో పనిచేస్తుండని చెప్పి ఆయన ఇల్లు కూలగొడతారు పోయి. ఆఖరికి ఆయన ఏం చేసిండు? పోయి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవాళ ఇద్దరిద్దరు చిన్నపిల్లల్ని విడిచిపెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు హైబత్లో. అదొక్కటే కాదు, కూకట్పల్లిలో మీ పక్కకే కూకట్పల్లి, కూకట్పల్లిలో బుచ్చమ్మ అని ఒక ఆమె ఉంటుంది. ఆమె ఇంటి మీద పోయి పెద్ద స్టిక్కర్ వేసిండ్రట, నీ ఇల్లు కూలగొడతామని, హైడ్రా అని చెప్పి. ఆమె పాపం బిడ్డ దగ్గరికి పోయి బిడ్డ ఇంట్లో ఉరి పోసుకున్నది. మేము పోయినాం, బుచ్చమ్మ ఇంటికి పోయినాం. పోయి అడిగితే ఏమైందమ్మా అని బిడ్డను అడిగినాం. రాత్రంతా ఏడిసింది సారు, ఇల్లు కూలగొడతారని స్టిక్కర్ వేసిండ్రు, రూపాయి రూపాయి కూడబెట్టి కట్టుకున్నాం ఇల్లు, అదే మేము అనామత కూడా నిన్న మొన్న వంద దగ్గర కొనుక్కున్నది కాదు, అడ్డగోలు పైసలు సంపాదించింది కాదు, ఒక్కొక్క రూపాయి కూడేసి కట్టుకుంటే ఇవాళ దాన్ని వీడు వచ్చి కూలగొడతా అంటే బాగా బాధ ఉండదా? ఆయన రాత్రంతా ఏడిచి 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 ఇక తట్టుకోలేక ఉరి పోసుకొని చచ్చిపోయింది సార్ అని చెప్పింది. అంటే ఇటువంటి స్టోరీలు మీరు చూడండి. హైడ్రా పేరు మీద ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నా, మిమ్మల్ని ఆలోచించమని కోరుతున్నా. రహమత్ నగర్లో మీరిగిన రహమత్ నగర్లో పొరపాటున ఒక్క ఓటు కాంగ్రెస్కు వడనిస్తే ఆ ఓటు మీ ఇల్లు మీరు కూలగొట్టుకుంటందుకు వేసుకునే ఓటే అవుతుంది. ఒక్క ఓటు మీరు పొరపాటున వేసినా ఒక్కొక్క గరీబోని ఇల్లు కూలగొట్టేందుకు మీరు సంధించినట్టు అవుతుంది, వాళ్ళకి లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది. మరి కావన్నా వద్దా మీరే ఆలోచన చేయండి. ఇది మీ సమస్యనో నా సమస్యనో కాదు, నగరంలో ఉండే అందరి సమస్య. మీరు చూస్తున్నారు, హైడ్రా అనేది పెద్ద పెద్ద ఇంట్లో పెద్ద పెద్దోళ్ళ ఇంటి మీదకి పోదు. రేవంత్ రెడ్డి అన్నగాడు ఇక్కడనే ఉంటాడు, తిరుపతి రెడ్డి అని, దుర్గం చెరువు పక్కకు నీళ్ళల్లో కట్టిండు ఇల్లు ఎఫ్టీఎల్లా, ఆడికి మాత్రం పోదు హైడ్రా. ఎందుకు? ముఖ్యమంత్రి అన్నదా అన్న కదా, పోతే ఉద్యోగం పోతుంది కదా, ఆడికి పోదు. ఆడికి పోతుంది? రహమత్ నగర్ పోతుంది, బోరబండ పోతుంది, యూసఫ్గూడ పోతుంది, షేక్పేట పోతుంది, ఎర్రగడ్డ పోతుంది. మీ దగ్గర ఉండే బస్తీలకు మాత్రం బరాబర్ వస్తుంది. కులగొడితే పేదవాడిని అడిగేటోడేవాడు? గోపన్న లేడు కదా, గోపన్న ఉంటే బరాబర్ వచ్చి అడ్డం నిలబడుతుండే. గోపన్న లేడు కదా, ఇక అడిగేటోడు ఎవడున్నాడు? మేము చూసుకుంటాం, జూబ్లీహిల్స్ దున్ని పారేస్తాం అనే దాంతో పైసలు కొడతాం, అవసరమైతే ఆఖరికి ఓటుకు ఓటుకింత కొడితే గరీబ్ గాలు మాకే అయిపోతే ఎవరికెత్తారు అనే ధైర్యము ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఆ ధీమాతో ఉన్నారు.